రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, నిరుపేదలందరికీ రేషన్ కార్డులు అందజేస్తామని ఎదురుగట్ల మాజీ సర్పంచ్ సోయినేని కరుణాకర్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మాజీ సర్పంచ్ కరుణాకర్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరుగుతుందని, గత ప్రభుత్వ పాలనలో ప్రజలు మోసపోయారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని, రేవంత్ సర్కార్లో ప్రజలంతా సంతోషంగా ఉన్నారన్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా కార్యక్రమాల ద్వారా ప్రజలంతా రేవంత్ సర్కార్పై కృతజ్ఞతలు చూపుతున్నారన్నారు. ప్రతిపక్ష పార్టీలు చెప్పే మాటలను ప్రజలు ఎవరూ నమ్మబోరని, ప్రజలు బుద్ధి చెప్పినా తీరు మారడం లేదన్నారు. అనంతరం ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఎదురుగట్ల మాజీ సర్పంచ్ సోయినేని కరుణాకర్, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు బండ శ్రీనివాస్, బత్తిని ఎల్లాగౌడ్, బీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం, బొడ్డు రాములు, మైనార్టీ సెల్ ఆదిల్ పాషా, ఎడపల్లి అనిల్, దాని కొమరయ్య, చిలుక ప్రభాకర్, హరినందన్ రెడ్డి, జైపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అశీలా శేఖర్, నరేష్, చింతలపూడి రాజు, నరసయ్య, ఎల్లయ్య, శ్రీకాంత్ రాజు, రమణారెడ్డి, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
వచ్చినందుకు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పంచ్ పంచ్ బాగుంది అన్నట్టు.
రేపా రెడీ?
మొత్తం
రేపు మాట్లాడుతాను, రేపు మాట్లాడుతాను.
అంతేనే అన్న, నేనేమంటున్నా.
రూరల్ మండల్ ఎదురుగట్ల గ్రామంలో ఘనంగా పెద్దలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మన ప్రాంత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన వేములవాడ ప్రభుత్వ శాసనసభ్యులకు ఆదిశీనన్న గారికి, ఎందుకంటే ఏనాడు ఏ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ చేయనటువంటి పథకాలు ఆరు కాదు ఒక నూరు పథకాలతోటి నడుస్తున్నటువంటి గవర్నమెంటు ఇవాళ చూసుకుంటా ఉంటే రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు, పోతే రేషన్ కార్డులు ఇరవై ఆరు నాడు ప్రారంభోత్సవం చేసుకునే సందర్భంలో ఇవన్నీ పథకాలతోటి ముందుకు పోతున్నటువంటి గవర్నమెంట్కు ప్రతిపక్షాలు ఏమేమో మాట్లాడుతూ ఉన్నాయి. వాటికి నిదర్శనం ఇవన్నీ చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉన్నాయి. వారు ఎక్కడో ఒకరొక్కరు బియ్యములు కదా మెరుగుతున్నట్టు ఆడవులు ఈడవులు వాకాపులు చేకాపులు చేస్తూ ఉన్నారు. అవి కూడా ఏం పనికిరాని వాకాపులు చేకాపులు. అందుకొరకు ఇవాళ మా రూరల్ మండల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎదురుగట్ల గ్రామంలో ఘనంగా చేసుకోవడం జరిగింది.
పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఇక్కడ వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారికి, అదేవిధంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి ఈరోజు ఎదురుగట్ల గ్రామంలో రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా పేద ప్రజలకు పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా పేద ఉపాధి హామీ కూలీలకు భూమి లేని వాళ్లకు ఇందిరా ఆత్మీయ భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులు మరియు రైతు భరోసా పథకాలు అమలు చేస్తూ మరి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన కొనసాగుతుంది. పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం అనే విధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో పెద్దలు ఆదిశీనన్న గారు పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మా ఎదురుగట్ల గ్రామంలో గ్రామ ప్రజలందరూ, మహిళా సోదరులు, యువకులు అందరూ, మా రూరల్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పెద్ద ఎత్తున పాల్గొని మరి వారి చిత్రపటాలకు మరి పాలాభిషేకం చేస్తూ వారి కృతజ్ఞత అభి అభినందనలు కూడా మరి తెలియజేయడం జరిగింది. మరి రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా ఎదురుగట్ల గ్రామ ప్రజల పక్షాన రేవంత్ రెడ్డి గారికి మరియు ఆది సీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా.
అన్నా
అందరూ పట్టుకున్నాను.
ఇగో వస్తున్నా, ఎదురుగట్ల కాడ నుంచి వస్తున్నా. ఆ, ఐదు నిమిషాలలో ఉంటానే. ఏం బయటే ఎవరిది ఎవరిది అయిపోయింది ఆల్రెడీ, ప్రజాపాలన అయిపోయింది.
కరుణాకర్ జరిగే ఇటు తిరిగే.
ఇగో స్వీట్లు పంచుతారు. ఓకేనే, సరేనే.
అవును, అదే అదే అదే.